హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మనం విజయవాడ సూరంపల్లి దగ్గరలో అయితే మనం వర్క్ అయితే స్టార్ట్ చేసాం కదండి. ఆల్రెడీ మనం డోర్లు ఫిక్సింగ్ చేసాం. నిన్నేమో సీతారాంపురంలో డోర్లు తయారు చేసాం కిటికీ రెక్కలు. ఇప్పుడైతే ఈరోజు మనం పని మొదలుపెట్టి ఈరోజు మూడో రోజు డే త్రీ అనమాట. డే త్రీలో మనం చేసే వర్క్ ఏంటంటే డోర్లు అన్నీ తయారు చేశారు. ఇక డోర్లు ఫిక్సింగ్ అయితే చేయాలి. అన్ని కిటికీలకి మొత్తం పదకొండు రెక్కలు ఉన్నాయి. పదకొండు రెక్కలు కూడా మనం అన్నీ కరెక్ట్గా సరిపెట్టుకొని, అంటే ఎడ్జీలు అన్నీ కరెక్ట్గా సరిపెట్టేసి కిటికీ కరెక్ట్గా కూర్చోపెట్టి అప్పుడు వాటికి ఇంచెస్ అద్దాలు ఫిక్సింగ్ చేసి అప్పుడు కిటికీలకి ఫిక్సింగ్ చేస్తాం అనమాట. ఇదిగోండి ఈ డోర్లు కూడా మనం ఫిక్సింగ్ చేయడం జరిగింది ఆల్రెడీ. ఎంత సన్గ్లాస్ ఇవన్నీ మనం ఫిక్సింగ్ అయితే చేయాలి ఈరోజు. ఈరోజు నా తెలిసి ఫిక్సింగ్ అయిపోద్ది. ఇంకేంటంటే సోమవారం నుంచి మనం మన వాళ్ళు పెయింట్ వేస్తున్నారు కోటింగ్ మొత్తం అన్నీ. అయితే మనం సోమవారం ఏం చేస్తామంటే కర్ర అయితే ఆర్డర్ ఇస్తాం అనమాట కబోర్డులకి. అంటే మనం డోర్లు ఫిక్సింగ్ అయితే అయిపోయింది, ఇక కబోర్డ్ వర్క్ అయితే చేసుకోవాలి సోమవారం నుంచి. సోమవారం డోర్లు ఆర్డర్ కర్ర ఆర్డర్ ఇస్తే మనం మంగళవారం కానీ బుధవారం కానీ ఇక్కడ స్టార్ట్ చేస్తాం అనమాట. ఇంక ఈరోజు అయితే ఈ డోర్లు ఫిక్సింగ్ చేయడానికి అయితే మనం వచ్చామండి ముగ్గురం. ఇంకా నేను, మా తమ్ముడు, అలాగే మా బామ్మర్ది ముగ్గురు వచ్చాం. ఇది ఈరోజు వర్క్ మనకి ఇక్కడ. మీరు కూడా ఎవరైనా కొత్త ఇంటికి డోర్లు ఫిక్సింగ్ చేయాలి, అలాగే రెడీమేడ్ తలుపులు పెట్టిస్తే బాగుంటుందా, అయితే తయారు చేసుకుంటే బాగుంటాయి ఏంటనేది మీరు నన్ను అడగచ్చు. మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ ఉంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి, నేను కూడా మీకు సలహా ఇస్తాను. అలాగే ఏది వేసుకుంటే బాగుంటుంది, తక్కువ బడ్జెట్లో చీప్ అండ్ బెస్ట్లో ఏది బాగుంటుంది అనేది, లైఫ్ ఏంటి అనేది నేను చెప్తాను. అలాగే నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. అయితే మనం డోర్లకి అయితే ఇంచెస్ అన్నీ సరిపెట్టేసి ఇంచెస్లు అవన్నీ బిగించేసామండి. ఇంకా అద్దాలు కూడా ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం. ఇంకా అయిపోతే ఏమయ్యాలంటే వీటికి ఎడ్జీలు లైట్గా మన మిషన్తో ఫినిషింగ్ చేయాలి. ఈ ఎడ్జీలు అయితే మనం ఫినిషింగ్ చేసి అప్పుడు డోర్లు ఫిక్సింగ్ చేసుకోవాలి. ఇంకా అద్దాలు వేయడం కూడా అయిపోవచ్చినాయి, రెండు ఉన్నాయి. ఇలాగైతే ఈ కిటికీలకు మనం ఫిక్సింగ్ చేసుకోవాలి. ఇక ఎలాగ భోజనం కూడా టైం కూడా అయిపోయింది మనకి. అన్నీ మనం సరిపెట్టేసుకొని అన్నీ చెకింగ్ చేసుకున్నాం. అన్నీ ఈ గాడిల్లోకి కరెక్ట్గా చెకింగ్ చేసాం అనమాట. చెక్ చేసుకొని ఆ బొందులు మార్కింగ్ చేసేసుకొని బొందులు ఇంచెస్ బిగించేసాం. ఇక నెక్స్ట్ ఇంకా భోజనం చేసిన తర్వాత ఫినిషింగ్ చేసేసి డోర్లు ఫిక్సింగ్ అయితే చేయాలి.
మనకి ఫినిషింగ్ చేసిన తర్వాత ఇలాగ వస్తుందండి. ఇంకైతే మనమైతే ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం. సురేష్.
ఆపే ఆపే. ఓకే, సరిపోయిందిగా, సరిపోయింది. ఇది తెలిపే. ఇంకా రెక్కలు అయితే అన్నీ ఫిక్సింగ్ అయితే చేసామండి మొత్తం. ఇంకేంటంటే ఈ టవర్ బోర్డులు హ్యాండిల్స్ అవి అయితే ఫిక్సింగ్ చేసుకుంటూ వస్తున్నాడు. బెజ్జలన్నీ కోసేసాం, రెడీ చేసాం. మెయిన్ కిటికీకి హోల్ వేసాంగా. ఇదైతే మనకి ఈ రోజుతో డోర్ల పని అనేది కంప్లీట్ అయిపోద్ది. ఇంకా నెక్స్ట్ మనం ఈ కబోర్డ్లకు సంబంధించిన కర్ర అంతా మనం రాసుకున్నాము. అవన్నీ మనం ఆర్డర్ ఇవ్వాలి. ఆర్డర్ ఇచ్చి మరి సోమవారం పెయింట్ వేస్తా అన్నాడు. మరి ఇవన్నీ పెయింట్లు వేసి ఒక కోటింగ్ వేయించుకు వేయిస్తాను అన్నారు మరి మేస్త్రి గారు. వేస్తే అప్పుడు మనం ఈ ఫ్రేమింగ్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇక అయితే మన ఈ సందులో కూడా మొత్తం అన్నీ టవర్ బోర్డులు కూడా వేస్తామండి. టవర్ బోర్డులు, అడ్జస్ట్మెంట్లు, పేటరింగ్లు ఇవన్నీ అయితే మనం కంప్లీట్ చేసేసాం. ఇంక అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం అంతా కిటికీ రెక్కలన్నీ.
కింద వదిలేదు.
ఇక డోర్లు వర్క్లు అయితే కంప్లీట్ అయిపోయింది మనకి. ఇంకేంటంటే ఇది ఒక బాత్రూమ్ డోర్ ఒకటే బ్యాలెన్స్ ఉంది. అది రేపు షీట్లు తెప్పి ఇచ్చేటప్పుడు మనం ఆర్డర్ ఇవ్వాలి. ఆర్డర్ ఇచ్చి కబోర్డ్ షీట్లు లేకపోతే కబోర్డ్ బద్దలు వచ్చేటప్పుడైనా మనం ఈ డోర్ ఫిక్సింగ్ అయితే చేయాలి. ఇది ఒకటి అయితే బ్యాలెన్స్ ఉంది బాత్రూమ్ డోర్. ఇక డోర్ సెక్షన్ వర్క్ అయితే మనకు కంప్లీట్ అయిపోయింది వర్క్. మనం కూడా ఈ సామాన్లన్నీ కొన్ని సామాన్లు కావాల్సి వస్తాయి. అవి ఏమేమి కావాలో కొన్ని కొన్నిటి వరకు తీసుకెళ్ళి మిగతా ఇక్కడ వదిలేస్తాం. మనం కూడా సామాన్లను సదిరేసుకొని మనకి కొన్ని సామాన్లు కావాలి, ఆ సామాన్లు తీసుకొని మనం అయితే బయలుదేరామండి. ఇప్పుడు మేమే రెడీ అయిపోయాం, రెడీ అయిపోయి బయలుదేరిపోయాము. అది వదిలేసి దీన్ని తాళం వేసి గేటుకి తాళం వేసి అక్కడ మేడం గారు అక్కడ ఉంటారు, తాళం అక్కడ ఇచ్చేసి దా. ఏ తాళం అక్కడ ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి, నేను ఇంకేముంది ఇది ఒకటేగా. ఆ రోడ్డు మీద తీసిపో, ఇక్కడ ఉండు నేను పట్టు. అరే అక్కడ ఉన్నా నేను పెట్టుకుంటా. సురేష్ ఎందుకురా, ఏ ఎందుకు నేను బండి మీద పెట్టుకుంటా. అబ్బా ఇప్పుడు మన టైం వచ్చేసరికి పావుతక్కువ ఐదు అవుతుందండి టైం. ఇక ఇదైతే సూరంపల్లి రోడ్డు అనమాట, మనకి హైవేకి దగ్గరలో ఉంటుంది ఈ రోడ్డు. ఇక అయితే ఇదండి ఇంక ఈ రోజు అయితే వీడియో. ఇక రేపంటే సండే కదండి, రేపైతే వర్క్కి అయితే వెళ్దాం. కుదిరితే మధ్యాహ్నం నుంచి ఫ్రెండ్స్తో అయితే మ్యాచ్కి అయితే వెళ్తా. మ్యాక్సిమం కుదిరితే రేపు ఆ మ్యాచ్ వీడియో కూడా చేసి పెడతాను. ఈ రోజుకైతే మన వర్క్ సూరంపల్లిలో ఎంతవరకు వర్క్ అయింది, ఇంకా సోమవారం ఏంటి వర్క్ ఎక్కడ ఏంటి అనేది సోమవారం సాయంత్రం పూట అయితే వీడియో వస్తుంది. అందరూ తప్పకుండా చూడండి. నన్ను ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నారు. ఇది ఎక్కువ మంది వీడియోస్ చూడాలా చూడాలి మరి, ఎందుకంటే మాలాంటి వాళ్ళకి ఒక నాలుగైదు పనులు వస్తేనే మనకి ఖాళీగా లేకుండా మేము కూడా పనులు చేసుకోవడానికి బాగుంటుంది. అంతా మన ప్రజల చేతిలోనే ఉంటుంది అనమాట. అంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి షేర్ చేసుకుంటే మనకి ఎక్కువ మంది చూసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే చాలామంది వడ్రంగ మేస్త్రుల దగ్గర మోసపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. వర్క్ సగంలో ఆపేసిన వర్కులు కూడా ఉంటాయి చాలామంది. మనం కబోర్డులు ఆగిపోయినాయి మేము చాలా చూసాము, అలాగే వర్కులు కూడా ఆగిపోయినాయి చూసాము.
ఇవన్నీ మేము చిన్నప్పటి నుంచి అన్నీ చాలా చూసాం మేము ఇవన్నీ వర్కుల గురించి. ఇక ఇక అయితే ఇంకా ఇలాంటివన్నీ చూసాం కాబట్టి కస్టమర్లు ఏంటంటే మనం వాళ్ళ ఇబ్బంది పడకుండా మనం వర్క్ చేసి పెట్టాలి. మరి నేనైతే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టే నేను వర్క్ అనేది నేను చేయడం జరిగిద్ది. ప్రతిదీ ఏదైనా మనం వాళ్ళకి ఒకటికి రెండు మూడు సార్లు మనం ఈ క్వాలిటీ వేసుకుంటే బాగుంటుందని చెప్తాను. ఇంకా కొంతమంది వాళ్ళు నచ్చట్టు చేయించుకుంటారు, కొంతమంది మనం చెప్పింది వాళ్ళకి నచ్చి కూడా చాలా వర్క్లు కూడా మనం చేసినవి ఉన్నాయి. ఇక ఇదండి. ఇంకా ఏదన్నా ఏ వర్క్లు ఉన్నా సరే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. Bye friends.